విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ స్వాతి. ఒక వ్యక్తి పది భాషలు తెలుసుకోవడం, నేర్చుకోవడం సాధ్యమేనా? ఈ విషయంపై ఈ రోజు మనం విశ్లేషిద్దాం. మనతో పాటు ఉన్నారు Suman T V chief editor Keshav గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు అంటే గతంలో కూడా మాట్లాడారు అసెంబ్లీలో, ఒక బిగ్ స్టేట్మెంటే అనుకోవాలి.
అవును.
భాషని ప్రేమిద్దాం, పది భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ద్వేషాలు పెంచుకోవాల్సిన అవసరం లేదు అని.
అవును. అవును.
ఒక వ్యక్తి ఇప్పుడు ఒక త్రీ ఫోర్ లాంగ్వేజెస్ కూడా తెలిసిన వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వరకు లేరు, జస్ట్ ట్వంటీ పర్సెంట్ మనకు కనిపిస్తారు.
అవును. ఒక్క భాషే వచ్చింది అందరికి.
ఒక భాష తెలుసు, వచ్చింది కూడా. అలాంటిది పది భాషలు ఒక వ్యక్తి నేర్చుకోవడం అంటే సాధ్యమేనా?
అంటే అది సాధ్యమే అని చెప్పాలి. మనం పివి నరసింహరావు గారిని ఈ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఎన్ని భాష బహుభాషా పండితుడు అంటారు.
అవును.
పదహారు భాషలు వచ్చు, పన్నెండు భాషల పైన సాధికారత కలిగినటువంటి కవి, రచయిత ఆయన. ఆయన తెలుగువాడు, మాతృభాష తెలుగు, ఉర్దూ వచ్చు, హిందీ, ఇంగ్లీషు, చివరికి చైనీస్, చైనా గవర్నమెంట్తో చైనీస్లో మాట్లాడినటువంటి ఏకైక ప్రధాని ఆయన.
ఓకే,
అంత నేర్చుకోగలిగినప్పుడు అప్పట్లో ఇప్పుడు ఎందుకు సాధ్యం కాదు నేర్చుకోవాలంటే?
అప్పట్లోనే. అవును సార్.
ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఇక్కడ రెండు అంశాలను మనం మిక్స్ చేసి చూస్తున్నాం. ఒకటేంటంటే అధికారిక భాష లేదా రాజభాష, లేదా మనం ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్స్లో ఉపయోగిస్తున్నామో ఆ భాష ఒకటి. రెండోది ఏంటంటే భాషా ప్రావీణ్యం, ఇది రెండోది. ఈ రెండు విషయాల్ని మనం కలిపి చూస్తున్నాం.
ఓకే.
ఇక్కడ తెలుగు నేర్చుకోవడానికి ఎవ్వరికీ అభ్యంతరాలు లేవు. తెలుగు అందరూ మాతృభాష కాబట్టి ఏదైనా తెలుగులోనే చదువుకుందాం అనేటువంటి ప్రేమ అందరికీ ఉంది. కానీ తెలుగులో చదువుకుంటే ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చర్చ వచ్చినప్పుడు సమాధానం ఎక్కడా దొరకట్లేదు మనకి.
ఎక్కడా ఉండదు.
ఈవెన్ గవర్నమెంట్ ప్రొసీజర్స్లో కానీ, కోర్టు ప్రొసీజర్స్లో కానీ, ఎందులో కూడా తెలుగులో మొన్న ఏదో జీవో ఇచ్చారు, తెలుగు రెండు భాషల్లో మేము జీవోలు ఇస్తామని. కంటిన్యూగా కనిపిస్తున్నటువంటి దాఖలాలు అయితే నాకైతే ఎక్కడ కనబడలే. కొన్ని జీవోలు వస్తున్నాయి, కొన్ని అనువాదంలో లేట్ ఆలస్యం అవుతుంది, తెలుగు మళ్ళీ అప్లోడ్ చేస్తామని చెప్పని పెడుతున్న పరిస్థితి ఉంటుంది. సో అధికారిక భాష అనేటువంటి అంశంలోకి వచ్చినప్పుడు, బహుభాషలు అనేటువంటి దాని గురించి వచ్చినప్పుడు అది ఇప్పుడు అంతర్జాతీయ అవసరం.
ఓకే.
ఎందుకంటే ఇండియా అంటే ఒకప్పుడు ఇన్ని భాషల సమాజం అనేటువంటి ఒక ఇది ఉంది, అందుకని అన్ని భాషలు కలవాలి అని మనం మాట్లాడాము. కానీ ఇప్పుడు ప్రపంచమే ఒక భాషా సమూహాల సమాజంగా మారిపోయింది. ప్రతి భాషలో ఉన్నవాడు ఇంకొక భాషలో ఉన్నవాడితో కమ్యూనికేట్ చేస్తూనే ఉండాలి, ఏదో రకంగా ఏదో రూపంలో. సో కామన్ లాంగ్వేజ్ కావాలి.
అవును.
కామన్ లాంగ్వేజ్ కావాలన్నప్పుడు ఇక్కడ మళ్ళీ రెండు చర్చలు ఉంది. అంతర్జాతీయ భాషగా ఇంగ్లీష్ని గుర్తించాలా, అన్ని కొన్ని దేశాలు ఒప్పుకో కదా.
అవును,
ఇప్పుడు జపాన్ లాంటివి, చైనా లాంటివి ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడేది మ్యాండరిన్.
యాక్సెప్ట్ చెయ్యవు కదా సార్.
చైనీస్ వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు, మా భాష ఎక్కువ కదా నంబర్ పరంగా చూస్తే. వీళ్ళు కలోనియల్ సిస్టమ్ వలన అన్ని దేశాల్లో ఎగ్జిస్టెన్స్ ఉండడం వల్ల ఇంగ్లీష్ని మేము యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేటువంటి పరిస్థితి అక్కడ ఉంది కదా.
అవును.
సో అలాంటి పరిస్థితిలో టెక్నాలజీ మారిపోతున్నటువంటి క్రమంలో ఏంటంటే బహుభాషల అధ్యయనం అనేది ఒక సబ్జెక్టుగా మారింది. మన దేశంలో హైదరాబాద్ లాంటి చోట్ల అలయన్స్ ఫ్రాన్సైజ్ లాంటి గ్రూప్స్కి వెళ్ళి ఫ్రెంచ్ నేర్చుకునేవాళ్ళు, చదువుకున్న విద్యార్థులు, ఈ గ్రాడ్యుయేషన్ చేసి గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొన్ని వందల మంది అక్కడికి వెళ్ళి నేర్చుకుంటారు. అక్కడే కాదు, స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్లో కూడా ఫ్రెంచ్ నేర్పిస్తున్నారంటే, ఇంగ్లీష్ నేర్పిస్తున్నారంటే అక్కడికి వెళ్ళి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
సో భాషల పైన భాషలు నేర్చుకోవాలనేటువంటి మక్కువ ఖచ్చితంగా మనుషుల్లో ఉంది.
కానీ దానికి సంబంధించినటువంటి వ్యవస్థలు ఎక్కడా లేవు. అది సమస్య.
ఓకే, అదే సార్, ఇప్పుడు సాధ్య అసాధ్యాల గురించి పక్కన పెడితే ఈ పది భాషలు నేర్చుకోవాలని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా అనేది కూడా నాకు క్వశ్చన్
ఇప్పుడు నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు మలయాళం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ చెప్పే టీచర్ ఉండాలిగా, ఎక్కడి నుంచి వస్తారు?
సార్. అవును.
దానికి ఒక సిస్టమ్ క్రియేట్ కావాలి కదా. ఇప్పుడు ఆన్లైన్ మలయాళం క్లాస్ పోనీ డెవలప్ చేద్దాం చేస్తారు మన కరికులంలో అనుకుందాము. సో ఆ అగ్రిమెంట్, ఆ సిస్టమ్, ఆ ప్రొసీజర్ అదొక ఆప్షన్. ఇప్పుడు నాకు ఫ్రెంచ్ నేర్చుకోవాలని ఉంది, జర్మన్ నేర్చుకోవాలని ఉంది, చెప్పే ట్యూటర్ ఎవరు?
అవును.
సో అక్కడ చర్చ వస్తుంది. కానీ దీన్ని మొత్తం అంతర్జాతీయ భాషలు అనే అంశానికి కాకుండా మన దేశంలో ఉన్న భాషల సమాజ సమాజానికి ఇప్పుడు ఏదైతే త్రిభాషా సిద్ధాంతం, ద్విభాషా సిద్ధాంతం అని కొట్టుకుంటున్నారో దాన్ని మనం ఒక్కసారి పరిశీలించి చూస్తే ఏంటంటే దేశవ్యాప్తంగా హిందీ, ఇంగ్లీషు మాతృభాష ఇట్లా ఆ ప్రాధాన్యం అయితే ప్రతి రాష్ట్రంలో వస్తూనే ఉంది.
సార్. అవును.
తమిళనాడులో చెబుతున్నటువంటి వాదం ఏంటంటే హిందీని బలవంతంగా రుద్దుతున్నారు, అసలు హిందీ వద్దు మాకు అనేటువంటి వాదన, అది రాజకీయంగా జరిగేటువంటి రగడ, అది ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అంశం. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే స్కూల్ స్థాయిలో కనీసం పది భాషలు నేర్పించేటువంటి అవసరం ఉంది మనకి అన్నారు.
ఓకే.
pawan kalyan గారు కూడా చెప్పింది అదే, భాషల మీద ద్వేషం అవసరం లేదు, మీరు భాషను నేర్చుకోవడం మీద ద్వేషం అవసరం లేదు, మీ మీద ఆధిపత్యం చేస్తే ఖచ్చితంగా దాని మీద ఉంటుంది. ఇప్పుడు కర్ణాటకలో మొన్న ఒక వీడియో వైరల్ అవుతుంది, ఒక పోస్ట్ ఆఫీస్లో మొత్తం కర్ణాటకలో ఇంటీరియర్లో ఒక పోస్ట్ ఆఫీస్లో మొత్తం హిందీ వాళ్ళని అపాయింట్ చేసి పెట్టారు, వాళ్ళకి కన్నడ రాదు, సో లోకల్ లాంగ్వేజ్ కన్నడ. ఏంటి పరిస్థితి అంటే ఇట్లాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా కానీ కోపం వస్తుంది.
అవును.
అది కాదు మనం ఇక్కడ చర్చించాల్సింది ఏంటంటే పది భాషల అవసరం ఉందా లేదా. విదేశీ విద్యా విధానంలో ఇంగ్లాండ్, యూరోప్లో రెండు foreign languages compulsory school education level, అంటే ప్లస్ టూ లెవెల్లో రెండు ఫారిన్ లాంగ్వేజెస్ నేర్చుకోవడం, డిగ్రీ లెవెల్కి వచ్చేసరికి, గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చేసరికి ఆ భాషల మీద అధ్యయనం చేసేటువంటి అవకాశం, ఇవన్నీ కూడా కంపల్సరీ చేసింది. అసలు మన యూనివర్సిటీల మధ్య కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ పెట్టిందే ఆయా భాషా సమాజాల మధ్య ఆదాన ప్రదానాలు జరగాలి అని. అంటే ఈ భాష గురించి వీళ్ళు ఏం చేస్తారనేది వాళ్ళకి తెలియాలి, ఆ భాషా సమాజం వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయాలి. అసలు యూనివర్సిటీలు అవి ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నాయా?
అవును.
ఇదివరకు నార్త్ ఈస్ట్ యూనివర్సిటీస్కి స్టూడెంట్స్ని పంపేవాళ్ళు, అట్లీస్ట్ సెంట్రల్ యూనివర్సిటీస్లో జరిగేవి. బహుశా ఇప్పుడు కూడా సెంట్రల్ యూనివర్సిటీస్లో మాత్రమే జరుగుతున్నట్టు, లోకల్ యూనివర్సిటీల్లో లేవు. సెంట్రల్ యూనివర్సిటీలు ఒకటి ఉంటే లోకల్ యూనివర్సిటీలు పది ఉంటున్నాయి. కాబట్టి ఆ యూనివర్సిటీల మధ్య ఆ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ అనేవి అక్కడ కల్చరల్ మీట్సే లేవు కదా, ఇంటర్ కాలేజియేట్ కాంపిటీషన్స్ లేవు, inter college inter university competitions లేవు, ఎక్కడ కనిపించట్లేదు కదా. ఇప్పుడు అంతా ఉద్యోగం సంపాదించే వేటలో మనం ఎలాగ మార్కులు ర్యాంకులు తెచ్చుకోవాలనే పోటీలో మనం బతికేస్తున్నాం.
అవును.
ఇప్పుడు మళ్ళీ చదువు గురించి భాష గురించి మాట్లాడేటప్పుడు ఏంటంటే ఇది కొత్తగా అనిపిస్తుంది అందరికీ. గతంలో చేసింది, ఇప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరగక ముందర మద్రాసులో నాలుగైదు భాషలు అఫీషియల్గా ఉండేవి.
సరే.
ఇంగ్లీష్ వాడు వాడి వాడి రాజభాష ఒకటి నడిపిస్తూ ఉంటే అక్కడ ఎక్కువ మంది మాట్లాడేవి తెలుగు, తమిళం. ఈ భాషలో తమిళం కంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు మద్రాస్ ప్రెసిడెన్సీలో. ఆ భాషలో ఆ చివరన ఉండేటువంటి ఒరియా, మలయాళం ఇవి కూడా అఫీషియల్ లాంగ్వేజ్. అంటే అక్కడ ఉండేటువంటి పాఠశాలల్లో బోధించేటువంటి విధానం ఉండేది. ఇప్పటికి కూడా సరిహద్దుల్లో ఉండేటువంటి స్కూళ్ళలో పక్కన ఉండేటువంటి తమిళ భాషను నేర్పించేటువంటి సంప్రదాయాలు ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో మనం వేరు కుంపట్లు పెట్టుకున్నాక మా భాష నేర్పిస్తాం, మీ భాష నేర్పించాం అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాం. మీరు చూడండి, గిడుగు రామ్మూర్తి గారు ఒరియాలో పండితులు, అలానే గురజాడ అప్పారావు గారు ఆయన కూడా ఒరియాలో, తమిళంలో, మన శ్రీశ్రీ గారు తమిళ తెలుగు ఎంత బాగా రాస్తారో తమిళ తెలుగు సినిమా తమిళ సినిమాలను తెలుగులోకి తర్జుమా తర్జుమా చేయడం, తెలుగు సినిమాలను తమిళలోకి తర్జుమా చేయడం, ఇదే పని కదా వీళ్ళందరూ గొప్ప రచయితలు. అంటే అప్పుడు అలాగా భాషల మధ్య భాషల పట్ల ఒక అవగాహన పద్ధతి ఉండేది.
ఇష్టము చాలా ఈజీగా నేర్చుకునేవాళ్ళు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ విద్యా విధానం లేదు.
ఇప్పుడు
ఇప్పుడు దాదాపు గత నలభై యాభై ఏళ్ళగా అలాంటి విద్యా విధానాన్ని మనం ఎక్కడా తీసుకురాలా. ఎంసెట్ ఇంజనీర్ అయితే అవ్వాలి, లేదా మెడిసిన్ అయితే మెడిసిన్ చేయాలి, డాక్టర్ అయితే అవ్వాలి, ఈ రెండే టార్గెట్లు అన్నట్టుగా వెళ్ళింది. మిగతా సైన్సెస్ అన్నీ పోయినాయి కదా మనకి.
అవును అవును సార్.
సో ఇప్పుడు కొత్తగా భాషల గురించి మాట్లాడుతున్నాం. ఒకటైతే క్లియర్గా చెప్పొచ్చు, కానీ భాషలను ద్వేషించేంత ద్వేషం అయితే ఏ భాష మధ్య కూడా రాకూడదు. ఇది ఆధిపత్యవాదమా కాదా అనేది స్థానికంగా ఉండి జరుగుతున్నటువంటి కొన్ని కార్యకలాపాలను బట్టి, రాజకీయాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వాటితో సంబంధం లేదు.
ఓకే.
అయితే నిజంగా బహుభాషా ప్రావీణ్యం లేదా ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకే ఆ పక్క రాష్ట్రాల భాషలు నేర్చుకునేటువంటి కొత్త విధానం ఇవి వస్తే కనుక అట్లీస్ట్ ఇప్పటికైనా ఇండియా ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రీగా మారుతుంది. మనం పైకి చెప్పుకుంటున్నాం యూని ఇదేంటి యూనిటీ ఇన్ డైవర్సిటీ అని చెప్పని, కానీ లోపల మనం చాలా డైవర్సిఫై అయిపోయి ఉంటున్నాం మేడం. ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి పొసగదు, ఒక రాజకీయానికి రాజకీయాలంటే వేరు, ఒక పక్క పక్కన ఉండేటువంటి భాషా సమాజాలకి పడని పరిస్థితి వస్తుంది కదా.
అంత అవసరం ఏముంది అని కూడా అనుకుంటున్నారు సార్ చాలా మంది.
అంటే నేర్చుకోవడం కాదు ఇక్కడ సమస్య, నేర్చుకున్న దానికి అవకాశం రావడం. ఇప్పుడు సాంస్క్రిట్ని చాలా వాటిల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ వరకు సాంస్క్రిట్ యూనివర్సిటీనే ఉంది కదా, ద్రవిడ విశ్వవిద్యాలయం కూడా పెట్టాం కదా ద్రవిడ భాషల మీద అధ్యయనం చేయడానికి.
అవును
అందులో మాస్టర్స్ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డాక్టరల్ స్టడీస్ చేసిన వాళ్ళు, ఏంటి వాళ్ళకి వస్తున్న ఆపర్చునిటీస్? ఇప్పుడు ప్రపంచం పరిగెత్తే పోటీలో ఐటీలోనో ఇందులోనో వెళ్తే నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, ఐదు లక్షలు సంపాదిస్తున్నారు, పది లక్షలు సంపాదిస్తున్నారు అనుకునేటప్పుడు ఈ భాషల మీద జీవితాన్ని కాల్చుకుని దాని నుంచి ఎంత సంపాదించాలి, నెలకు వచ్చే జీతం తప్పితే వేరే ఏమీ ఉండదు అన్నప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఒక్క భాషను నేర్పించడం కాదు, దాంతో పాటు అవకాశాలు కల్పించడం చాలా ముఖ్యం. అది నేను చెప్పదలుచుకుంది.
సార్.
ఇప్పుడు
అవకాశాలతో పాటు ఒక వ్యక్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బిల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్ ఇప్పుడు
అంటే ఎక్కువ భాషలు ఉన్న వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా ఉంటుంది.
సార్.
ఇప్పుడు మీరు వేరే రాష్ట్రంలోకి వెళ్ళినప్పుడు మీకు హిందీ వచ్చు అనుకోండి, మీరు తీసుకునే చొరవ వేరుగా, వేరే దేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంగ్లీష్ నడుస్తుంది అనుకోండి, మీరు తీసుకునే చొరవ వేరుగా ఉంటుంది. భాష తెలియనప్పుడు ఒక భయం, మనలో మనకు తెలియని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేనితనం, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
అవును
కాబట్టి భాష ఎప్పుడు కూడా మనల్ని బలో బలోపేతం చేస్తుంది అన్ని రకాలుగా.
sir.
ఒకటి కాదు నాలుగు భాషలు నేర్చుకోవచ్చు. అది ఓన్లీ ఎడ్యుకేషన్ కరికులంలో భాగంగానే కాకుండా ఇంకా ఇతర సౌకర్యాలు కూడా ఉంటే వాటిని కూడా వ్యాప్తి చేసేటువంటి బాధ్యతలు ప్రభుత్వాలు తీసుకుంటే బాగుంటుంది. కానీ మాతృభాషలో పరిపాలనా వ్యవస్థలు రావాలి, మాతృభాషలో అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నాలు పెరగాలి, ఉద్యోగ అవకాశాల్లో మాతృభాషకు పెద్దపీట వేసేటువంటి ప్రత్యేకమైనటువంటి పాలసీలు ప్రభుత్వాలు తేవాలి. అప్పుడు ఈ స్పర్ధ అనేది ఉండదు. మనం ప్రపంచం కోసం పరిగెడుతూ మనం స్థానికంగా అన్నీ వదిలేస్తున్నాం కదా, అది సమస్యలు క్రియేట్ చేస్తుంది. దాని మీద ఆలోచించాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంటుంది.
Yeah sir. Okay sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.